Hi, hello, welcome back to our channel Mister and Missus Rocks.
Rock.
Time ఎంత అవుతుంది అద్రిక ఇప్పుడు చెప్పు? టైం ఎంత అవుతుంది?
Four o'clock.
Four ఓ clock అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పు?
వెళ్తున్నాం. మనం బాలీకి వెళ్తున్నాం, బాలీకి.
Yes, we're going to Bali now.
Yes.
Time four o'clock అవుతుంది.
Yes.
Cab already ముందే బుక్ చేసుకున్నాం మేము.
Yes.
అసలు బాలీకి ఎందుకు వెళ్తున్నామంటే ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ. సో నైటే రాకేష్ యూఎస్ వెళ్ళి వచ్చిండు. నైట్ టెన్ థర్టీ అయింది వచ్చేసరికి. సో ఇంకా నిద్ర కూడా నిద్ర పట్టలేదు అసలు యాక్చువల్గా, పడుకున్నాము. కానీ ఇంక ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి వెళ్తున్నాము క్యాబ్ దగ్గరికి. అద్రికా
Come on.
ఇది చూడు అద్రు,
Okay, come on, come.
నాది
వెళ్దాం దా, డాడీ వస్తాడు దా. మార్నింగే లేచినాం కాబట్టి వేడి వేడిగా టీ తాగాలనిపించింది. ఇంకా ఫస్ట్ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంక లోపలికి వచ్చేసి ఒక Tea అయితే తీసుకున్నాము.
I ordered dosa.
టీ అండ్ దోశ చెప్పాము. ఫుడ్ తినేసాము. ఫుడ్ తినేసి ఇప్పుడే ఇంకా ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాము. మాది గేట్ నెంబర్ ఫార్టీ సిక్స్ లాస్ట్లో ఉంది. ఆద్రిక, ఈరోజు మమ్మీ వాళ్ళది ఏంటిదా
హ్యాపీ యానివర్సరీ.
యానివర్సరీ? మరి విషయం చెప్పావా? చెప్పు
చెప్పలే,
చెప్పు మరి. అందుకే
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు మాకు విషెస్
Second shape.
చెప్పు.
We have to give right hand, right? Happy anniversary, Daddy.
Happy anniversary
ఎవరికి చెప్తున్నావు?
డాడీ.
నాకు
చెప్తా.
నాకు కూడా చెప్పాలి, ఇద్దరికి చెప్పు.
చెప్పు.
Adrika, are you feeling sleepy?
Yeah.
నిద్ర వస్తుందా? ఫ్లైట్ ఎక్కినాక పడుకుందాం, ఓకేనా? బోర్డింగ్ అయిపోయింది, ఇప్పుడే వెళ్తున్నాము. సిక్స్ థర్టీ అవుతుంది టైం.
ఏంటి ఆద్రిక అది?
Flight.
Flight భయం వేస్తుందా నీకు?
Bye, Mary.
భయమేదా? నువ్వు ఎక్కినావు కదా చాలాసార్లు, కానీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు పడుకున్నది ఇది ఎప్పుడైనా. ల్యాండ్ అయ్యే టైంకి లేచేది. ఓకే, టేక్ ఆఫ్ అయ్యాక పడుకో.
What?
Exactly.
ఎప్పుడు చదివేనా ఆద్రిక?
Exactly.
చదువు పిట్ట. ఎప్పుడు అంతా చదివితే కష్టం రా,
ఎక్కువ చదవద్దు, ఎక్కువ చదవద్దు.
కొంచెం కొంచెం చదవాలి.
లైట్గా చదవాలి, లైట్గా చదవాలి. What is this?
I, I don't know.
మరి ఫ్లైట్లో కూడా చదవడం అంటే great.
I don't know.
This one is adapter. What is this?
Something ding ding.
Something ding ding.
Yeah.
This is um cha super power bank.
Yeah.
Do you know power bank Adrika?
For bank.
You know power bank?
Yeah. For bank. You see, uh, uh, you know, see, uh, what is your dad?
మాత్రం ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది, భయం అవుతుందా నీకు?
Bye bye,
okay,
Okay. Very wonderful.
ఎట్లా వెళ్తే ఫ్లైట్ ఎట్లా వెళ్తుంది పైకి ఇప్పుడు చెప్పు. ఓకే ఓకే అయిపోయింది అయిపోయింది. చూడుగా ఫ్లై అవుతుంది, పైకి ఫ్లై అవుతుంది. చూడు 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 చూడు. భయం అవుతుందా?
Bye bye.
మెల్లిగా పైకి వెళ్తుంది, మెల్లిగా పైకి వెళ్తుంది. ఓకేనా ఓకేనా? ఫ్లై అవుతుందా పైకి చూడు, బాగుందా? Take off
Yeah.
ఏ అయిపోయింది టేక్ ఆఫ్. అంతే సింపుల్.
Yeah.
Okay,
మళ్ళీ అవుతుంది.
ఇక మళ్ళీ కాదు, మళ్ళీ ల్యాండ్ అవుతుంది. ఇంకా మళ్ళీ పైకి వెళ్తాము, వెళ్ళిన తర్వాత మళ్ళీ ల్యాండ్ అవుతుంది. ఓకే, now you relax, పడుకో. ఇంక ఇప్పుడు మళ్ళీ bali వచ్చినాక లేపుతాం, పడుకో. నీకు సీట్ ఉంది కదా, సీట్లో పడుకో. స్కై చూసావా? స్కై చూసావా? చూసావా స్కై బాగుందా? ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఆద్రిక కూడా ఒక మంచి న్యాప్ వేసింది, రాకేష్ కూడా ఒక న్యాప్ వేసాడు, బట్ నాకైతే నిద్ర రాలేదు. ఎట్లుంది ఆద్రిక?
బాగుంది.
బాగుందా? నా నిద్ర అంతా
ఏం కనిపించింది? ఏం కనిపించింది దానికి ఫ్లైట్ నుంచి?
ఫ్లైట్
ఫ్లాగ్
ఏం కనిపించింది? ఫ్లాగా? స్కై కనిపించింది కదా,
Sky, clouds అవన్నీ.
క్లౌడ్స్. నిద్ర వస్తలేదా? నువ్వు సరిగ్గా పడుకోలేదు. ఫ్లైట్ ఇప్పుడు ల్యాండ్ అవుతుంది, ఓకేనా? మళ్ళీ భయపడతావా?
మమ్మీ, డాడీ
ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చినావు ఇప్పుడు మనం?
బయటికి
బయటికి కాదు, బాలీకి.
బయటికి బయటికి కాదు.
ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయింది. కరెక్ట్గా టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది టైం. సెవెన్ ఓ క్లాక్ ఎక్కితే టైం ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ నుంచి ఇంకా హోటల్కి వెళ్తున్నాం ఇప్పుడు. bali ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇక్కడికి ఎంటర్ అవడంతోనే అన్ని అంటే ఇక్కడ baliని ఇండికేట్ చేస్తుంటే సింబాలిక్గా కొన్ని స్టాచ్యూస్ లాగా ఉన్నాయి. స్టార్టింగ్ ఎంటర్ అవడంతోనే అయితే ఒకటి వైట్ కలర్లో స్టోన్తోని ఉన్నాయి స్టాచ్యూస్ అన్ని. చాలా బాగుంది అది. వీకెండ్ కదా, చాలా పబ్లిక్ ఉన్నారు అసలు. ఇప్పుడు ఆల్రెడీ రాకేష్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, ఇంకా లగేజెస్ వస్తూనే ఉన్నాయి. ఇంకా మా లగేజ్ అయితే రాలేదు.
ఇది bali ఎయిర్పోర్ట్లో అనమాట. మనం బయటికి రాగానే ఇక్కడ బయట క్యాబ్ డ్రైవర్స్ వెయిట్ చేస్తున్నారు కదా. ఆల్రెడీ క్యాబ్ డ్రైవర్ అనే హోటల్ మేము ముందే బుక్ చేసుకున్నాము. సో బయటికి రావడంతోనే మనల్ని పిక్ చేసుకొని వెళ్తారు హోటల్కి.
Hi,
Welcome to Bali, Mister Rock and Missus Rock. Yep.
చూసారు కదా మనకు ఇక్కడ స్టార్టింగ్ ఎంటర్ అవడంతోనే వీళ్ళకి ఒక ఈ ట్రెడిషన్ ఉంటుంది అంటే, అంటే ఇండోనేషియాకి విజిట్ చేసిన వాళ్ళకి రావడంతోనే, అంటే మా క్యాబ్ డ్రైవర్ రావడంతోనే మాకు ఇవి వేశాడు. ఇది పంజీ పంజీ పని ఫ్లవర్స్ అంట. సో ఇది స్మెల్ కూడా చాలా బాగుంది. ఇది మసాజ్ ఆయిల్ లో యూజ్ చేస్తారంట. ఈ ఫ్లవర్స్ ని తీసి ఇందులో నుంచి ఆయిల్ ని తీసి మసాజ్ ఆయిల్ లో యూజ్ చేస్తారంట. సో ఇండోనేషియాకి వచ్చిన వాళ్ళకి వెల్కమింగ్ చేస్తూ ఈ ఫ్లవర్స్ అనేది వేస్తారట. సో మాకు కూడా రావడంతోనే వేసాడు క్యాబ్ డ్రైవర్. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అందరు ఇలానే వేసుకుంటున్నారు.
Uh, checking all the people coming to there is real guide or just driver like that, because it's big money for penalty.
Yeah. Okay, okay. Yes, yes.
Okay?
Okay, okay, okay.
<laughs> Yeah, yeah.
Yeah, yeah, yeah. Thanks for letting me know.
We tell you before because <laughs> I don't want you.
What are you doing?
Hi, we are in Bali on the way to Ubud, yeah.
Hi.
What is your name, please?
Huh?
Say your name.
Say your name.
Advika.
Where are you? Say hi, uncle. Hi to uncle.
Hi.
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 What is your name, please?
Advika.
Ha Sadwika.
Adrika.
Adrika. Oh, nice to meet you, Adrika.
Yeah.
Beautiful.
Yeah,
Ah.
Tiger,
Adrika.
lion.
Yes.
Lion.
I don't know. Hi.
ఇక్కడ కనిపిస్తున్నాయి ఇవన్నీ హ్యాండ్ మేడ్, అంటే బాలీని ఇండికేట్ చేస్తూ కొన్ని రకాల సింబల్స్ అవి హ్యాండ్తోనే ప్రింట్ చేస్తారు. అది వ్యాక్స్, ఆ వ్యాక్స్తోని బ్రష్ లాగా ఉంటుంది. ఆ బ్రష్తోని మనం ఏదన్నా ఏదైనా క్లాత్ కానీ డ్రెస్ కానీ టీ షర్ట్ కానీ ఏదైనా ఇస్తే వాళ్ళు హ్యాండ్తోనే ప్రింట్ చేసి ఇస్తారు. దీని పక్కనే ఒక షాప్ లాగా ఉంది, ఆ షాప్లో తీసుకొని మనం ఇస్తే వీళ్ళు చేస్తారు, లేదంటే ఏదైనా కర్చీఫ్స్ పైన అలా చేస్తారు. సో ఇక్కడ ఉన్న షాప్స్ అన్నీ అవే షాప్స్.
Look at fishes.
ఏంటి ఏమున్నాయి నాన్న అక్కడ? వా, ఫిషెస్ ఉన్నాయా? కౌంట్ చేయి ఎన్ని ఫిషెస్ ఉన్నాయా?
One, two, three, four.
అదే ఫ్లవర్స్ ఇందాక మనకి ఎయిర్పోర్ట్లో వచ్చినప్పుడు వెల్కమింగ్ ఈ ఫ్లవర్స్తోనే చేశారు driver.
Bu, Bu, layangnya mana?
So ఇవే ఫ్రంజీ పని ఫ్లవర్స్ అంట ఇక్కడ మీరు చూస్తున్నారు.
Iya, sarang anaknya.
And ఇక్కడ ఎక్కువ ఇవే ట్రీస్ కనిపిస్తున్నాం.
యాక్చువల్గా మాది bali trip వన్ వీక్ యానివర్సరీకి వచ్చాము. ఇది ఫస్ట్ డే. ఇప్పుడైతే మేము ఇంకా హోటల్కి అయితే రీచ్ అవ్వలేదు. జస్ట్ మేము హోటల్కి వెళ్ళే దారిలోనే మధ్యలో కొన్ని ప్లేసెస్ ఉంటే అవి కవర్ చేస్తూ వెళ్తున్నాము. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి యూసీ సిల్వర్ గోల్డ్ అంట. అంటే ఇక్కడ సిల్వర్ ఆర్నమెంట్స్ కానీ సిల్వర్వి కొన్ని కొన్ని స్టాచ్యూస్ అలా పెట్టారు. సో బయట కనిపిస్తున్నాయి ఇవన్నీ వైట్ స్టోన్తోని ఉన్నాయి. సో ఇక్కడ బయట ఈ స్టాచ్యూస్ ఇవన్నీ, అండ్ లోపలికి వెళ్తే షాప్లో అన్ని సిల్వర్ ఆర్నమెంట్స్ అవి ఉన్నాయి. జస్ట్ అవన్నీ చూస్తూ అయితే మేము వెళ్తున్నాము. సో హోటల్కి వెళ్ళే దారిలోనే ఉన్నాయంటే ఇంకా కవర్ చేస్తూ వెళ్ళాము. సో ఇది లోపలైతే ఇవి బాగున్నాయి స్టాచ్యూస్ ఇవన్నీ. అండ్ దీని తర్వాత ఇక్కడ నుంచి మేము ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళాము, బట్వాన్ టెంపుల్ అని.
Temple, the around the holy area, you must use the sarung.
oh Oh okay.
Yes, for Balinese costume, that's all.
Batuan టెంపుల్కి రీచ్ అయ్యాము. టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వడానికి మనకి దీన్ని సరుంగ్ ధోతి అంటారంట, అది లోపలికి తీసుకొని వెళ్ళాలి. యాక్చువల్గా మాకు బాలీలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఏంటి అంటే టెంపుల్కి వెళ్ళి మేము ఆల్మోస్ట్ ఇంకా రిటర్న్ అయిపోయాము హోటల్కి వెళ్దామని. ఇంకా వచ్చే ముందు నార్మల్గా నడుస్తూనే ఉన్నాము, నాకు స్లిప్ అయిపోయి నేను ముందుకు పడిపోయాను. నా ముందు ఆద్రిక ఉండే, సో ఆద్రిక ముందుకు పడిపోయింది. తనకి ఫోర్ హెడ్ దగ్గర చిన్నగా దెబ్బ తాకింది. బట్ లక్కీలీ ఏంటంటే తనకి ఎక్కువ తాకలేదు, అంటే మరీ బ్లీడింగ్ వచ్చి స్టిచెస్ పడేంత రాలేదు, కానీ జస్ట్ లైట్గా బ్లీడింగ్ వచ్చింది. ఇంకా మాకు డ్రైవర్ అయితే అసలు చాలా మంచి డ్రైవర్ దొరికాడు. అసలు మాకు దగ్గరే ఒక హాస్పిటల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఇంకా బ్యాండేజ్ చేయించాము. కాకపోతే హాస్పిటల్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా వర్స్ట్ ఎక్స్పీరియన్స్. అసలు వాళ్ళు బ్యాండేజ్ చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం తీసుకున్నారు, అస్సలు బాగేయలేదు, డ్రెస్సింగ్ అస్సలు బాగేయలేదు. మళ్ళీ మేము సింగపూర్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ డాక్టర్ చూపిస్తే వాళ్ళు అసలు డ్రెస్సింగ్ సరిగ్గా వేయలేదని చెప్పి చెప్పారు. బట్ ఇదైతే మాకు చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది, ఎందుకంటే ట్రిప్కి వెళ్ళిన ఫస్ట్ డేనే ఇంకా ఆ రోజు మా యానివర్సరీ అవ్వడము అండ్ ట్రిప్కి వెళ్ళిన ఫస్ట్ డేనే చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఫస్ట్ త్రీ డేస్ అయితే అలానే ఉండే, తర్వాత ఇంకా మేమే ఇంకా సర్లే ఇంక ఇక్కడ ఇక్కడ వరకు వచ్చినాము అండ్ తర్వాత రీగ్రెట్ అవ్వద్దు, మనం ఇంత దూరం వచ్చి మనము ఎంజాయ్ చేయకుండా ఇంకా అయింది ఏదో అయిపోయింది, ఇక ముందైనా అవ్వకుండా ఉండాలని చెప్పి మేము అనుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి డ్రెస్సింగ్ వేయించుకొని హోటల్కి అయితే వచ్చాము. హోటల్ అయితే చాలా బాగుండే, అసలు ఎక్సలెంట్ ఉంది హోటల్, ఆ వెదర్. అసలు bali అయితే సూపర్ ప్లేస్, కంపల్సరీ అందరు విజిట్ చేయాల్సిన ప్లేస్. అండ్ మాకు ఇచ్చిన రూమ్ ఇదంతా కూడా డెకరేషన్ మేము ఏం చెప్పలేదు, జస్ట్ యానివర్సరీ ఫిఫ్త్ యానివర్సరీ అని చెప్తే వాళ్ళే ఇలా డెకరేట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి first day video. Next videos Bali videos మేము ఎక్కడికి ఏ ప్లేస్కి వెళ్ళాము ఏంటి అనేది ఆ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye.